హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక నేను మీ అందరికీ ఈ సమ్మర్ కోసం, సమ్మర్ తర్వాత కూడా ఎక్స్క్లూజివ్గా ఎప్పటికీ బోరింగ్ కాకోకుండా ట్రెండింగ్లో three hundred and sixty five days ఉండేటువంటి మన చక్కని Kalamkari sareesని షేర్ చేయడానికి అయితే కనుక తీసుకొచ్చానండి. Sarees చూస్తే అసలు ఫిదా అయిపోతారనమాట, నిజంగా అంత ఎక్సలెంట్గా ఉన్నాయి. అయితే ఈరోజు నేను చూపించబోయేటువంటి ఈ బ్యూటిఫుల్ sarees అంతా కూడా నేను మీకు డైరెక్ట్గా ఎక్కడైతే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుందో అక్కడ నుంచి అయితే కనుక షేర్ చేస్తున్నానండి. సో మ్యానుఫ్యాక్చరర్స్ యూనిట్ వచ్చేసి మనకి ఇది పెడనండి. డైరెక్ట్గా మీరు అక్కడ హోల్సేల్లో బల్క్గా తీసుకోవచ్చు, రీటైల్గా కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఇవన్నీ కూడా హోల్సేల్లోనే మీకు సింగిల్ అనేది, అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. అసలు కలెక్షన్స్ మామూలుగా లేవండి. మీకు ఓన్లీ శారీసే కాదు, దుపట్టాస్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, sarees కానివ్వండి, బెడ్షీట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వీరి దగ్గర అయితే కనుక అవైలబుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా వీరి యొక్క ఓన్ ప్రోడక్ట్స్, ఓన్ మేకింగ్ అండి. అండ్ వీళ్ళు ఏంటంటే విదేశాలకు కూడా ఎగుమతి చేస్తారు కాబట్టి డెఫినెట్గా క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి. అండ్ ఒకవేళ మీరు బిజినెస్ చేసుకోవాలనుకున్నా కానీ స్టాక్ బల్క్గా తీసుకోవాలంటే కూడా కంప్లీట్ మీరు హోల్సేల్గా కూడా వీరిని అప్రోచ్ అయితే కనుక అవ్వచ్చు. So J S B Handlooms one of the trusted, డైరెక్ట్గా మీకు మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి వస్తున్నటువంటి సారీ కలెక్షన్స్. వీరి దగ్గర మెయిన్ ఇంకొక స్పెషల్ కూడా ఉందండి, అందరికీ ఇష్టమైనటువంటి ఈ ఇదేంటో తెలుసా? Cash on delivery facility and very స్పీడ్గా అయితే కనుక డెలివరీ ఫెసిలిటీ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, సో వస్తుందో రాదో అనే డౌట్ కూడా మీకు అవసరం లేకుండా అయితే కనుక హ్యాపీగా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అలాగే వీరికి వెబ్సైట్ కూడా ఉంది, నేను వెబ్సైట్ డీటెయిల్స్ కూడా ఇచ్చానండి. జేఎస్పీ హ్యాండ్లూమ్స్ నుంచి డైరెక్ట్గా కూడా మీరు ఏ ప్లేస్లోంచి అయినా సరే వెబ్సైట్ త్రూ అయితే కనుక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. సో ట్రస్టెడ్ ఉంటుంది వీరి సర్వీస్, జెన్యూన్ ప్రైజెస్ ఉంటాయండి. సో డెఫినెట్గా ఒకసారి అయితే కనుక మీరు వెబ్సైట్ విజిట్ అవ్వండి, చూడండి. నేను చూపించే అన్నీ కూడా మీకు వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. డిస్ప్లే పైన కూడా నేను కాంటాక్ట్ నెంబర్స్ అయితే కనుక ఇచ్చున్నాను, దానిలో కూడా మీరైతే కనుక ఎంక్వైరీ అనేది ఏమైనా డౌట్ ఉన్నా కానీ లైక్ అడగొచ్చు. సో వాట్సాప్లో కూడా ఎంక్వైరీ అయితే కనుక పెట్టొచ్చు అనమాట. ఇవన్నీ కూడా చాలా లేటెస్ట్ ప్రింట్స్, Kalamkari డిజైన్స్ అండి. నేనైతే మాత్రం sarees తెప్పించుకున్నాను వారి దగ్గర నుంచి. ఇప్పుడు మీకు ఇవన్నీ కూడా నేను ఓపెన్ చేసి అయితే కనుక వీటి వీటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకుని డిస్ప్లే పైన నేను ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్కి మీకు ఎలాంటి సర్వీస్ కావాలన్నా, శారీ కావాలన్నా కానీ ఒక్కసారి అయితే కనుక ఎంక్వైరీ చేయండి అండి. సో ఇప్పుడైతే కనుక మనం ఇంకా వన్ బై వన్ అయితే కనుక అస్సలు లేట్ చేయొద్దు. Sarees కలర్ కాంబినేషన్స్ ఇంకా ఊరించేస్తున్నాయి కదా మనల్ని. ఓపెన్ చేసి అయితే కనుక చూపిస్తానండి. నేను కూడా చాలా ఎగ్జైటెడ్ ఉన్నాను. సో చాలా బాగుంది యాక్చువల్గా, ప్యూర్ కాటన్ అండి ఇవన్నీ కూడా. ఈ సమ్మర్కి గిఫ్టింగ్ పర్పస్ మన ఇంట్లో పెద్దవాళ్ళకి ఇవ్వాలన్నా, మన కోసం కట్టుకోవాలన్నా, ఈ పెళ్ళిళ్ళ సీజన్కి ఒకవేళ ఎవరికైనా పెట్టుబడికి కావాలన్నా కానీ ఒక్కసారి అయితే కనుక ఎంక్వైరీ చేయండి అండి. సో డెఫినెట్గా మీకైతే వారి నుంచి మంచి సర్వీస్, బెస్ట్ ప్రైస్లో మీ బడ్జెట్లో అయితే కనుక డిఫరెంట్ కలెక్షన్స్ అన్నింటినీ కూడా మీకు వారు పంపిస్తారు. కలర్ చూసారు అసలు గంధం కలర్ అండి. కలర్ ఇలా పెడితేనే ఇట్లా బ్రైట్ అయిపోయింది అనమాట ఫేస్ అనేది. ఇలాంటి వర్క్ కూడా కలంకారీలోనే వర్క్ అండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అసలు యాక్చువల్గా. అసలు క్రియేటివిటీకి చెప్పాలన్నమాట. మనకి ఇప్పుడు పార్టీవేర్ రిలేటెడ్ కలంకారీలోనే ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఇప్పుడు మనం వన్ బై వన్ అయితే కనుక చూస్తూ కంప్లీట్ వీడియో గురించి అయితే కనుక ఇంకా డీటెయిలింగ్గా మాట్లాడుతూ మన వీడియోని కంటిన్యూ చేద్దాం. సో ఫస్ట్ శారీ అండి, బ్రైట్ మెరూన్ కాంబినేషన్ పైన అయితే కనుక చక్కగా పిచ్వాయి థీమ్ అలాగే ఈ కౌ డిజైన్తో అయితే కనుక వచ్చింది. ఈ పర్టికులర్ డిజైన్ కూడా ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్ కదా అండి. సో హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ కావచ్చు, అలాగే screen printed cotton sarees like ఇవన్నీ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఒక్కసారి చూడండి అసలు డిజైన్ వరే వా అన్నట్టుందనమాట. సూపర్ అంటే సూపర్ ఉందండి. చూసారా, ఒక్కసారి ఇలా చూడండి. సో డెఫినెట్గా అయితే కనుక అప్రోచ్ అవ్వండి అండి. సారీ ఏదైనా నచ్చినా సింగిల్గా తీసుకోవాలనుకున్నా కానీ బల్క్ క్వాంటిటీలో తీసుకోవాలనుకున్నా కానీ అస్సలు అయితే కనుక మిస్ చేయొద్దు. సారీ ఎక్సలెంట్గా ఉందండి, ప్యూర్ ఉంటుందండి వారి దగ్గర. బెస్ట్ ప్రైస్లో అయితే కనుక అవైలబుల్గా ఉంటాయి. సో సర్వీస్ మీకు టూ గుడ్ ఉంటుంది. ఇది శారీ అండి, మొత్తం అంతా కూడా మెరూన్ కాన్సెప్ట్తోని చాలా అందంగా ఉంది చూడండి. అసలు కట్టుకుంటే ఇంకెంత అందంగా ఉంటుందో. సో చూసారా, సో ఓవరాల్గా మీకు లుక్ ఇలా ఉంటుందండి. వెబ్సైట్ కూడా నేను మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో మీరు ఇంకా ఏ ప్లేస్లోంచి అయినా సరే చక్కగా వెబ్సైట్ త్రూ కూడా మీరు చూసైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వెబ్సైట్లోంచి తీసుకుంటే ఇంకొక బెనిఫిట్ చెప్పనా, నేను చూపిస్తాను ఒక ఐదారు చీరలు లేకపోతే పది పన్నెండు చీరలు చూపిస్తానండి. కానీ వెబ్సైట్లోకి మీరు వెళ్ళి చూస్తే వేల చీరలు, వేల కలెక్షన్స్, ఇందాక నేను చెప్పినట్లు కవర్స్ కావచ్చు, లైక్ బెడ్షీట్స్ కావచ్చు, డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు అయితే అవైలబుల్గా ఉంటాయి. మీ రిక్వైర్మెంట్ని బట్టి కూడా మీరు హ్యాపీగా అయితే కనుక చూసుకుని తీసుకోవచ్చండి. చూసారుగా, ఇలా పెడితేనే అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత కళగా వచ్చిందో. సో ఏజ్ లిమిట్ లేదండి ఇట్లాంటి కట్టుకోవడానికి, చిన్నలేంటి పెద్దలేంటి ఎవరైనా కానీ కట్టుకోవచ్చు. అందంగా ఉంటుంది, అఫీషియల్ లుక్లో ఉంటుంది. మెయిన్గా ఆఫీసర్స్కి, వీళ్ళందరికీ, లెక్చరర్స్కి అసలు ఇంకా చెప్పాలా అండి, వీటి లుక్ అనేది అద్దరిపోద్దండి. వెరీ డీసెంట్ లుక్లో అయితే కనుక కనపడుతుంది. చక్కగా అయితే కనుక వచ్చింది ఈ ప్రింట్ డిజైన్ అంతా కూడా. ఇంకొంచెం క్లోజప్ లుక్లో కూడా నేను మీకు ఆ ప్యాటర్న్స్ అన్నీ కూడా వివరంగా చూపిస్తాను. సో నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయొచ్చు. కొన్నిట్లో కలర్స్ కూడా ఉంటాయండి. సో మీరు చూసుకున్నట్లయితే కనుక స్టాక్ అవైలబిలిటీ ఉన్నదాన్ని బట్టి అయితే కనుక మీకు వెబ్సైట్లో కూడా ఉంటాయి ఇవన్నీ చూసుకుంటే కనుక. సో ఓవరాల్గా శారీ ఇది. ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ అనమాట. వన్స్ స్టిచ్చింగ్ చేయించి కట్టుకున్న తర్వాత లుక్ చాలా బాగుంటుందండి. వెరీ సూపర్ గుడ్ లుక్ ఉండేటువంటి sarees అనమాట. వెరీ యూనిక్ కలెక్షన్స్ ఇవన్నీ. సో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి షేర్ చేస్తున్నాను కాబట్టి అస్సలు లేట్ చేయొద్దు. మీకు బిజినెస్ పరంగానైనా కానీ అలాగే సింగిల్ పరంగానైనా కానీ ఎంత క్లియర్గా రాసారో చూసారా అండి. విత్ బ్లౌజ్ లైక్ డీటెయిల్స్ అన్నీ కూడా వెరీ క్లియర్గా అయితే కనుక మెన్షన్ చేసేసి ఉన్నాయి. సో దీనిలో కూడా బ్లౌజ్ అయితే కనుక వచ్చింది, కొన్నిట్లో రాదు కాబట్టి ఇంత క్లియర్గా అయితే కనుక ఇచ్చారనమాట. ఇది ఒక డిజైన్ అండి. ఇది తిప్పుతాను, శారీ బాడీ ఇదైతే కనుక కనబడుతుంది మనకి.
ఫ్లవర్ డిజైన్తో అయితే కనుక వచ్చింది. Very soft, complete hundred and one percent pure కాటన్లో అయితే కనుక ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నైస్ ప్యాకింగ్ ఇలా వస్తుంది. మీరు ఒకవేళ షాప్స్ అలా ఉంటే కూడా డెఫినెట్గా అయితే ఒకసారి అప్రోచ్ అవ్వండి అండి. అప్రోచ్ అయితే కూడా మీకు తెలుస్తుంది. లేదు మాకు సింగిలే చాలండి, మేమేం బిజినెస్ చేయము, మాకు ఒకటి సరిపోతుందన్నా కానీ మీరు ఒకసారి వాట్సాప్ అయినా ఎంక్వైరీ చేయండి అండి, లేకపోతే వెబ్సైట్కి వెళ్ళిపోయినా పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఓవరాల్గా అనమాట ఇదంతా కూడా. అండ్ బోల్డ్ sarees లైక్ ఇవన్నీ కూడానండి, లైక్ అదర్ కంట్రీస్ అన్నిటికీ కూడా వీళ్ళ యొక్క ఎక్స్పోర్ట్ అండ్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో కాబట్టి ఖచ్చితంగా క్వాంటిటీ మెయింటైన్ చేస్తారు, క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారు. ఇవన్నమాట, ఇవంతా కూడా డిజైన్స్ అండి. సో కంప్లీట్ మ్యానుఫ్యాక్చరర్స్ అండి. సో మీ అందరికీ తెలుసు కదా. So J S P Handlooms one of the trusted manufacturers. Pedana నుంచి అయితే కనుక నేను మీకు ఇవన్నీ తీసుకొచ్చి అయితే కనుక షేర్ చేస్తున్నాను. ఇది బ్లౌజ్ పీస్ అండి, ఇలా ఉంటుంది, ఇలా అనమాట ఓవరాల్గా. So cash on delivery availability కూడా ఉంది కాబట్టి ఇక అసలు మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇది మన సెకండ్ శారీ. ఇంకేదైనా పాయింట్ ఒకవేళ నేను కూడా ఈ ఫ్లోలో చెప్పడం మర్చిపోతే, ఒకవేళ నన్నే అడగాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి అండి. లేదు మేము వారిని కాంటాక్ట్ అవుతాము అనుకుంటే డిస్ప్లే పైన మూడు కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చాను. మీరు ఏ నెంబర్కైనా సరే ఎంక్వైరీ అనేది పెట్టి మీ డౌట్స్ ఏమైతే ఉంటాయో అవి తెలుసుకుని మీరైతే కనుక పర్చేజ్ చేసుకోవచ్చు ఎనీ ప్రోడక్ట్. నెక్స్ట్ ఈ శారీ చూపిస్తానండి. ఇది కూడా అయితే కనుక విత్ బ్లౌజ్తోనే వస్తుంది. మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో అయితే కనుక వచ్చింది. చక్కగా ఉందండి శారీ మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు ఇంకొక బెనిఫిట్ చెప్పాలా, మీరు ఎక్కడికైనా ఈ చీర కట్టుకుని ఎక్కడికైనా వెళ్ళారు కదా, వెళ్ళినప్పుడు చాలా అందంగా కనపడతారు ఖచ్చితంగా, ఏ డౌట్ లేదు అందులో. ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు మీ ఫ్రెండ్సో రిలేటివ్సో ఎవరో అడిగినప్పుడు ఈ చీర ఎక్కడ కొనుక్కున్నారు అని అడుగుతారు కదా అండి. మీరు ఏం చెప్తారు అప్పుడు? పలానా దగ్గర నేను కొనుక్కున్నాను, జేఎస్పీ హ్యాండ్లూమ్స్లో తీసుకున్నాను, లేకపోతే వాళ్ళ వెబ్సైట్లో తీసుకున్నాను, లేకపోతే వాళ్ళ వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అయి తీసుకున్నానని మీరు చెప్తారు. సో మీరు కనుక మీ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా రిఫరల్ చేస్తే రిఫరల్ అమౌంట్ కూడా ఉంటుందండి. అలా త్రూ మీరు కనుక వాళ్ళని కాంటాక్ట్ అయి తీసుకుంటే మీకు ఫిఫ్టీ రూపీస్, వాళ్ళకు కూడా ఫిఫ్టీ రూపీస్ అయితే కనుక లైక్ ఎక్స్ట్రా బెనిఫిట్ అమౌంట్ కూడా అయితే కనుక అవైలబుల్గా ఉంది. సో డెఫినెట్గా అయితే కనుక ఈ రిఫరల్ కోడ్ యూజ్ చేసుకోండి, అంటే రిఫరల్ అమౌంట్ సారీ. దానివల్ల మీరు వేరే పర్చేస్ చేసుకున్నప్పుడు కూడా చక్కగా మీకు ఇంకా కూడా sarees అనేది వస్తాయి. అండ్ ఫిఫ్టీ రూపీస్ క్రెడిట్ ఉంటుందండి డెఫినెట్గా. సో మీరు అలా అలా కనుక మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కనుక రిఫర్ చేస్తే కనుక తప్పకుండా మీకు మీ ఫ్రెండ్స్కి కూడా ఫిఫ్టీ రూపీస్ అయితే కనుక చక్కగా అమౌంట్ అనేది క్రెడిట్ ఉంటుందండి. సో అలా కూడా మీరు చక్కగా అమౌంట్ అయితే కనుక మాట చెప్పినందుకు కూడా బెనిఫిటే కదా, ఫిఫ్టీ రూపీస్ చక్కగా వస్తున్నాయి.
మీకు మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా. సో ఇది కూడానండి, సో ఇది కూడా బ్లౌజ్ పీస్తో అయితే కనుక వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. శారీ పర్ఫెక్ట్ ప్రాపర్ లెంత్తో వచ్చింది. నేను మీకు అంతా కూడా మీ ముందనే ఓపెన్ చేసి మొత్తం అంతా కూడా చాలా క్లియర్గా అయితే కనుక చూపెడుతున్నానండి. శారీ కట్టుకుంటే మాత్రం అదిరిపోద్దండి లుక్, వెరీ కంఫర్ట్. డెఫినెట్గా మీ ఇంట్లో అత్తయ్య లేకపోతే అమ్మ, అమ్మమ్మ, పెద్దవాళ్ళు, రిలేటివ్స్ లైక్ ఎవరైతే ఇలాంటి Kalamkari ప్రింట్స్ ఇష్టపడతారో వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా అయితే కనుక కొనివ్వండి. లైక్ మీరు కట్టుకున్నా అంతే బాగుంటాయి అండ్ మీ వాళ్ళు కట్టుకున్నా కానీ చాలా అంటే చాలా అయితే కనుక మెచ్చుకునే ప్రింట్స్తో అయితే కనుక వచ్చాయి. ఇప్పుడు ఇంకా కూడా ఇవి బాగా పాపులర్ అయిపోయాయి. లైక్ సమ్మర్కి అయితే కనుక ఇంకా అందరూ ఇవే తీసుకుంటుంటారు. ఈ పెళ్ళిళ్ళకి వీటన్నిటికీ కూడా కట్టుకుని చక్కగా అయితే కనుక కంఫర్ట్కి కంఫర్ట్ ఎంజాయ్ చేయొచ్చు, మంచి క్లాస్ లుక్లో అయితే కనుక కూడా వెళ్ళొచ్చండి. ఇవి చాలా యూనిక్ ఇప్పుడు. అండ్ ఇది కూడా విత్ బ్లౌజ్తో అయితే కనుక వచ్చింది. సో ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి పళ్ళు, వావ్, పీకాక్ పళ్ళు అండి, ఎంత బాగా వచ్చిందో చూడొచ్చు కాన్సెప్ట్ అనేది మనకి. ఇది మొత్తం అంతా కూడా మీకు అర్థమవుతుందా, బర్డ్స్ డిజైన్ వచ్చిందండి, చూడొచ్చు మీరు ఇక్కడ. ఇదంతా కూడా బ్లౌజ్ డి సారీ బర్డ్స్ డిజైన్లోని డీటెయిలింగ్ అనమాట. దీనికి వితౌట్ బార్డర్స్ అండి, వీటికైతే బార్డర్స్ లేవు పైన సైడ్. కింద సైడ్ అయితే మాత్రం చాలా సింపుల్గా మనకి ఇట్లాగైతే కనుక బర్డ్ డిజైన్తో అసలు బా అసలు ఏమున్నా ఉందండి, అసలు కెమెరాలో కాదు రియల్గా సూపరో సూపర్. ఇంకా అసలు కలర్ కాంబినేషన్ డిజైన్ డీటెయిలింగ్ అయితే కనుక అద్భుతంగా ఉన్నాయన్నమాట. కట్టుకుంటే ఇంకా అదిరిపోతాయండి, చాలా కళగా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఒకవేళ మీ ఇంట్లో ఏమైనా వెడ్డింగ్స్ లైక్ ఫంక్షన్స్ ఆ పెళ్ళిళ్ళు ఇలాంటి కాన్సెప్ట్ నుండి మీ వాళ్ళకి ఎవరికైనా కానీ మీరు ఒకవేళ sarees పెట్టాలని అనుకుంటే కనుక అండి, కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే కూడా ఒక్కసారి వీళ్ళనైతే కనుక అప్రోచ్ అవ్వచ్చు. ఈ సీజన్కి తగినట్టు పెట్టినట్టు ఉంటుంది, చక్కగా ఇట్లాంటి వారిని అయితే కనుక మనం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందండి. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి. వెరీ యూనిక్ ఓవరాల్గా అయితే కనుక కలెక్షన్స్, శారీ లెంత్ అండ్ ప్రాపర్గా అయితే కనుక వచ్చింది. ఇది మళ్ళీ డబుల్ ఫోల్డ్ మీద ఉంది, very lengthy sari, nice design with బ్లౌజ్తో అయితే కనుక వచ్చిందండి. ఇదైతే కనుక కంప్లీట్ శారీ కదా, దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఎయిటీ సెంటీమీటర్స్ అండి, ప్యూర్ కాటన్ బేస్డ్ అయితే కనుక మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే కనుక వచ్చింది. డెఫినెట్గా మీకు కనుక ఏది నచ్చినా కానీ మిస్ చేసుకోవద్దు. నేనేదో ఒక వీడియో కంటే కొన్ని మాత్రమే చూపించగలను, బట్ ఒకసారి వెబ్సైట్ కనుక చూసుకున్నట్లయితే కనుక వారి యొక్క కంప్లీట్ స్టాక్ కూడా మీరు ఒకసారి చూసిన వాళ్ళు అవుతారండి. డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ నేను మీకు ప్రొవైడ్ చేసేసి ఉన్నాను. సో డెఫినెట్గా అయితే కనుక ఒక్కసారి మీరు పేజ్ని చెక్అవుట్ చేయండి. వెరీ రేర్ కలర్ అనుకుంటా అండి, కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా అసలు చాలా బాగా ఇచ్చారు, అద్భుతంగా ఉంది కలర్ కాంబినేషన్. ఇలా బ్లాక్ బ్లాక్ ప్రింట్లో వచ్చిన ఈ పర్టికులర్ చూసారా, అసలు పెసరపట్టు గ్రీన్కి చాక్లెట్ బ్రౌన్ వస్తుందా అండి, లేకపోతే కాఫీ కలర్ చెప్తామా, దానిపైన అయితే వచ్చిందండి డిజైన్ డీటెయిలింగ్. అసలు సూపర్ ఉంది కాంబినేషన్, చాలా అంటే చాలా అద్భుతంగా ఇచ్చారనమాట. ఇలాంటి కాంబినేషన్స్కి మంచి డిమాండ్ ఉందండి ఇప్పుడు. లైక్ రేర్ కాంబినేషన్స్ చూసుకోవచ్చు మీరైతే కనుక. ఇదైతే కనుక మనకి పళ్ళు కాంబినేషన్ నుంచి వెళ్తున్నాం ఈ విధంగా. ఇది కూడా విత్ బ్లౌజ్తో అయితే కనుక వచ్చిందండి. అండ్ ఇది మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, ఇలా చూడండి తెలుస్తుంది మనకి, చూసారా.
ఎలిఫెంట్ థీమ్ అయితే కనుక వచ్చింది. మిగిలిన మొత్తం అంతా కూడా విత్ బార్డర్తోని మొత్తం అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది మొత్తం అంతా కూడా శారీ డిజైన్ అండి. చాలా బాగున్నాయి. ఇది కూడా నేను డబల్ పెట్ మీద చూపెడుతున్నాను. ఇది ఇక్కడ చూసుకోవచ్చు. ఇదిగోండి డబల్ పొర శారీ అంతా కూడా చక్కగా ప్రాపర్ లెంత్ ఉందండి. చక్కగా అయితే కనుక ఉంటుంది. వేసుకున్నప్పుడు కూడా నేను మీకు ఒకసారి బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను. మనం వేసుకున్నప్పుడు కూడా లుక్ అనేది ఇలా ఉంటుంది. చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇవి ట్రెండ్ అసలు ఫుల్ నడుస్తున్నాయి. ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ అనమాట. ఇట్లా వచ్చేస్తుంది బ్లౌజ్ పీస్ అనేది. సో వన్స్ స్టిచ్చింగ్ చేయించుకున్నామంటే కాన్సెప్ట్స్ కూడా టూ గుడ్ ఇచ్చారండి. లైక్ వెరైటీస్ చాలా ఉన్నాయి, మోడల్స్ చాలా ఉన్నాయి, కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ ఇవన్నీ కూడా మనకైతే కనుక. సో ఎన్ని అండి మ్యానుఫ్యాక్చరర్స్ అంటే వాళ్ళ దగ్గర లేని డిజైన్స్ ఉంటాయా చెప్పండి. మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా కానీ డెఫినెట్గా వాళ్ళ దగ్గర అయితే కనుక సర్వీస్ డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ శారీ కూడా చూద్దాము. అన్లిమిటెడ్ వెరైటీస్ అండి. సో మనం ఏదో ఒక ఏడెనిమిది చీరలు ఒక పది చీరలు చూపిస్తే అసలు సరిపోవు వాళ్ళకి చూపించాలంటే. ఇది కూడా చాలా బాగుంది అసలు డిజైన్ చూసారా అసలు ఎంత బాగుందో. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఒకవేళ మీకు ఇట్లాంటి వాటిలో తీసుకుని చక్కగా మీరు కస్టమైజ్ చేయించుకుని ఏమైనా గౌన్లలో కుట్టించుకోవాలనుకున్నా కానీ కుట్టించుకోవచ్చు. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ థీమ్స్లో డిఫరెంట్ మోడల్స్లో అయితే కనుక నేను తెప్పించానండి. అండ్ ఒక్కసారి ఓపెన్ చేస్తానండి, అసలు ఎంత బాగుందో తెలుసా ఈ వెరైటీ. ఇది red and green colour combination దాంట్లో వచ్చింది. సో ఆ కాంబినేషన్లో కొంచెం డిఫరెంట్గా యూనిక్గా అయితే కనుక వచ్చిందనమాట. సో శారీ ఓవరాల్గా మనకి ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగా ఇచ్చారు అసలు. అసలు ఇట్లాంటి చాలామంది ఫేవరెట్ ఉంటాయండి. అండ్ చాలామందికి కూడా తెలియదు అసలు ఇలాంటివి ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని కూడా. సో డెఫినెట్గా ఒక్కసారి జేఎస్పీ హ్యాండ్లూమ్స్ని కాంటాక్ట్ అయితే వాడి దగ్గర తెలుస్తుందండి మీకు ఇంకా కూడా వెరైటీ ఇవన్నీ కూడా. ఇదైతే కనుక దీంతో పాటు దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అనమాట. ఫ్లవర్ దాంతోనైతే కనుక వచ్చింది. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్. చాలా బాగున్నాయి అసలు sarees. అండ్ ఒక్కసారి శారీ కూడా ఓపెన్ చేసేస్తే మనం ఎలా వచ్చిందని కూడా చూసేసుకోవచ్చు శారీ డిజైన్ అంతా కూడా. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పాలా, అండ్ ఈ లెంతే కాదండి, అండ్ ప్రాపర్గా మనకి ఈ లెంత్ కూడా అయితే కనుక చాలా బాగా వచ్చింది. కిందంతా కూడా ఒక థీమ్ వైజ్ లాగా అయితే కనుక తీసుకున్నారు చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో. ఇట్లాంటి వాటికి ఫుల్ క్రేజ్ అండి ప్యాటర్న్స్. నేను ఇందాక చెప్పినట్టుగా కొన్నిట్లో మనకైతే కనుక వేరియేషన్స్ మారుస్తూ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ మారుస్తూ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చాయి. అసలు చూసారా ఇట్లా పెడితే కూడా ఎంత నిండుగా ఉందో చూసారా, అసలు ఆ బ్రైట్ లుక్ చూసారా అసలు ఎంత బాగుందో. కడితే ఇంకా అద్రహో అని ఉంటుందండి. చాలా బాగుంది చూడండి అసలు కాన్సెప్ట్. సింగిల్ పెట్టండి మీరు పళ్ళు, లేకపోతే స్టెప్స్ పెట్టినా కానీ చాలా అంటే చాలా బాగా కనపడతాయండి. కంఫర్ట్కి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అయితే కనుక మీకు ఉంటుంది. అండ్ లుక్ పరంగా కూడా hundred and one percent one hundred and one percent two percent ఇంకా ఎక్స్ట్రానే అయితే కనుక మీకు లుక్ పరంగా కూడా చాలా ఎలిగెంట్గా ఉంటాయి. చాలా బాగున్నాయి. Highly highly recommended from my side. డెఫినెట్గా అయితే కనుక ఒక్కసారి విజిట్ అవ్వండి, చాలా బాగున్నాయి. ఇది మొత్తం అంతా కూడా ఈ బ్లాక్ ప్రింట్స్ కావచ్చు, స్క్రీన్ ప్రింటింగ్ కావచ్చు, లైక్ ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్ వెరైటీస్లో అయితే కనుక ఉన్నాయండి. సో చూసుకుంటూ పోతే వాళ్ళ దగ్గర కలెక్షన్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి. ఇలా మీరు అనుకుంటారు కదా ఇప్పుడు కొద్ది రోజులు అయిన తర్వాత మరి కొత్త కలెక్షన్స్ మనం చూడాలనుకుంటే ఎలా, అలాగే కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనుకుంటే కూడానండి ఒకసారి జేఎస్పీ హ్యాండ్లూమ్స్ కనుక మీరు కాంటాక్ట్ అయినట్లయితే కనుక వారి యొక్క కొత్త అప్డేట్స్ అనేది కూడా ఎప్పటికప్పుడు లైక్ మీరు కావాలంటే కూడా వాళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ యూనిట్కి కూడా వెళ్ళొచ్చు, చూడొచ్చు, తీసుకోవచ్చు. వాళ్ళు చాలా షాప్స్కి అయితే కనుక చక్కగా సప్లై కూడా చేస్తారండి. వాళ్ళ వెబ్సైట్ ఫాలో అయితే కూడా వాళ్ళ న్యూ అప్డేట్స్ అన్నిటిని కూడా మీరైతే కనుక డెఫినెట్గా చూడొచ్చు అనమాట. ఇవంతా కూడా శారీ కంప్లీట్ కాంబినేషన్ అండి, విత్ పళ్ళుతో అయితే కనుక వచ్చింది శారీ బాడీ పార్ట్. అండ్ కింద అయితే కనుక మనకు వచ్చినటువంటి బార్డర్ పార్ట్ కూడా ఒక్కసారి చూసుకోండి. ఒకలాంటి థీమ్ వైజ్ ఇచ్చారనమాట. లైక్ అమ్మాయి అండ్ నాట్యం చేస్తున్నట్టుగా లైక్ ఆ స్టెమ్ పైన కొమ్మలు ఆ కాన్సెప్ట్ అయితే కనుక వచ్చింది. మిడిల్లో అయితే కనుక మనకు వచ్చిన ఈ పర్టికులర్ డిజైన్ వచ్చేసి అయితే కనుక మనకి పీకాక్స్ వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయండి. మీ అందరికీ కూడా తెలుసు Kalamkariకి ఎంత మంచి డిమాండ్ ఉంది, ఎంత మంచి ట్రెండ్ ఉందని నేనేం చెప్పాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఇలాంటి వాటికైతే కనుక ఫుల్ ట్రెండ్ ఉండింది. ఇది ఏదైతే కనుక మనకి బ్లౌజ్ అండి ఇట్లా వచ్చేస్తుంది. ఇది మొత్తం అంతా కూడా మనకి సారీ కాన్సెప్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. హైలీ రికమెండెడ్ అండి. కలర్ కాంబినేషన్స్ అసలు ఏమన్నా ఉన్నాయా, వెరీ సెలెక్టెడ్గా అయితే కనుక ఇచ్చున్నారు కాంబినేషన్స్ అన్నిటినీ కూడా. ఇలా వస్తుంది చూడండి అండి. సో ప్రైజెస్ నేను చెప్పలేదని అనుకోవద్దు, అసలు ఆ మాటే మర్చిపోయాను నేను మీకు చెప్పడము. సో మీరు ఒకసారి అయితే కనుక వెబ్సైట్ త్రూ కాంటాక్ట్ అవ్వండి, లేదంటే స్క్రీన్ షాట్స్ చేసేసుకోండి. సో డిస్ప్లే పైన కాంటాక్ట్ నెంబర్ ఒకసారి మీరు అడిగినట్లయితే కనుక వారు మీకు తప్పకుండా అయితే కనుక ప్రైస్ డీటెయిల్స్ అన్నింటినీ కూడా చెప్తారండి. ఇదైతే కనుక మనకు వచ్చేసి దుపట్టా అనమాట. ఇట్లా దుపట్టాస్ కూడా ఉంటాయి. దుపట్టా అండి Kalamkariలోనే మనకైతే కనుక లైక్ మీకు ఒక ఐడియా కోసం అనేసి నేను ఒక దుపట్టాని కూడా మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. సో టూ మీటర్లో ఉంటుంది, ప్రాపర్ దుపట్టా ఉంటుంది. కంప్లీట్ అయితే కనుక మనకి హెవీ డిజైన్స్లో చాలా డ్రెస్సెస్ మీదకి మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకునేలాగా డిఫరెంట్ కాంబినేషన్స్లో అయితే కనుక వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. నేను వన్ ఆర్ టూ పీసెస్ నేను మీకు ఇవి కూడా షేర్ చేస్తున్నాను. చాలా డీసెంట్గా ఉంటాయండి, మంచిగా ఉంటాయి. Kalamkari దుపట్టాస్కి ఎప్పుడు ట్రెండ్ ఉంటుంది. డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయొచ్చు నచ్చిందని అనుకుంటే మాత్రం. కలర్ కాంబినేషన్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా మంచి గంధం కలర్కి అయితే కనుక కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలాగా బ్లాక్ పైన అయితే కనుక తీసుకున్నారు. మెరూన్ బార్డర్స్తో అయితే కనుక వచ్చాయండి. బా అసలు ఏమన్నా సాఫ్ట్నెస్ ఉందా అండి బాబోయ్, భలే మెత్తగా ఉంది అసలు సారీ అయితే కనుక. దూది నీ చేతి నిండా పెట్టి ఇట్లిట్లా అని, ఈ చీర నీ చేతిలో పెట్టి ఇట్లిట్లా అని ఏది సాఫ్ట్గా ఉందండి అంటే మీరు దీన్నే చెప్తారు. అంత సాఫ్ట్గా ఉందండి, అంత సాఫ్ట్గా ఉంది ఈ కాటన్ అయితే కనుక. సో డెఫినెట్గా అయితే కనుక నేను నా సైడ్కి వెళ్ళి నేను మీకు మంచి కలెక్షన్స్ రివ్యూనే ఇచ్చాను. సో తప్పకుండా మీ friends and family and relatives కూడా షేర్ చేయండి అండి. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. అటు సింగిల్గా తీసుకునే దానికైనా లేదా ఎవరైనా ఒకవేళ బిజినెస్ ప్లాన్ చేసుకునే వాళ్ళకైనా సరే హెల్ప్ అవుతుంది అనమాట. సో కాంబినేషన్ అయితే కనుక మనకి సారీ చూసారు అసలు ఎలా ఎంత నిండుగా ఉంది చూసారండి. అబ్బా బాబా అసలు ఏమన్నా ఉంది కలర్, అందం ఇట్లా ఇట్లా తెలిసిపోతుంది అనమాట. బ్రైట్ లుక్ అండి. కట్టిన తర్వాత చీర చాలా అందంగా అంత అనిపిస్తుంది. అండ్ దీనికి వచ్చినటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంబినేషన్స్ ఇక్కడే కనపడుతున్నాయి. ఇదైతే కనుక మనకి పళ్ళు అండ్ ఇదైతే కనుక మనకి బ్లౌజ్ కాంబినేషన్ అండి. లైక్ బార్డర్ థీమ్ అయితే కనుక ఇచ్చున్నారు. సో వన్స్ వేసాక స్టిచ్చింగ్ తర్వాత సూపర్ ఉంటుంది అనమాట కాంబినేషన్ అనేది.
ఈ కలర్ ఎవరికైనా కానీ అట్లా అందం ఇట్లా వచ్చేయాలంతే. సో నో డౌట్ అనమాట. అంత మంచి కలర్ కాంబినేషన్, మంచి శారీ, చాలా మెత్తగా దూదున్నట్టు ఉందండి. పెద్దవాళ్ళు అయితే ఇంకా దాన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఆ సాఫ్ట్నెస్, కంఫర్ట్ ఫీల్కి. ఓకే, నెక్స్ట్ ఇంకైతే కనుక కాస్త యంగ్స్టర్స్కి కొంచెం యూనిక్గా ఉండాలి అని అనుకుంటే కనుక అండి మనకి కలంకారీలోనే ఇట్లాగా వర్క్ అయితే కనుక తీసుకొచ్చారు. Like half and half design sareesలో అయితే కనుక ఉండింది. ఇది కూడా మనకి డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. కిందంతా కూడా మనకి రెడ్ కలర్ ఇచ్చారు. పైన వచ్చి అయితే కనుక కలంకారీలోనే దానికి కాంట్రాస్ట్ కాంబినేషన్ అయితే కనుక ఇచ్చేసి కిందంతా కూడా ఇట్లా వర్క్ ఇచ్చేసారండి. మొత్తం మిషన్ మేడ్ వర్క్, మీకు చక్కగా వాష్లో కూడా అసలు పోయేది లేదు దీంట్లో. కానీ అటు కొంచెం యూనిక్గా ట్రెండింగ్గా కూడా ఉంటుంది. అండ్ మంచి ప్యాటర్న్ ఇది కూడా మనకి. అండ్ ఓవరాల్గా అయితే కనుక నేను మీకు అన్నీ ఇచ్చానండి. అండ్ ఈజీ రిటర్న్స్ కూడా ఉంటాయి, ప్రాబ్లం ఏం లేదు. సో మీకు ఏమైనా ఒకవేళ ప్రాబ్లం అనిపించింది అనుకుంటే కనుక మీరు కాంటాక్ట్ అయితే సో ప్రాబ్లం ఏంటని చెప్తే కూడా మీకు వాళ్ళు లైక్ రిటర్న్ అనేది రిటర్న్ పాలసీ కూడా ఇచ్చేసారండి. ఇట్లా ఉంటుంది మొత్తం అంతా కూడా సారీ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఇదైతే కనుక మనకి డబల్ ఫోల్డ్ మీద చూపిస్తున్నాను. Sarees అసలు చాలా లెంత్ ఉన్నాయండి, అసలు చాలా పెద్ద Sarees అసలు చూడండి, అసలు అలివవ్వట్లేదు Sarees లెంత్ అయితే వెరీ ప్రాపర్గా ఉంది. పళ్ళు ఇదైతే కనుక మనకి బ్లౌజ్, ఇలా అయితే కనుక మనకి పళ్ళు, ఈ పళ్ళు అంతా కూడా ఇట్లా మనకైతే కనుక వర్క్ వచ్చాయి. అండ్ ప్రాపర్ లెంత్ ఉన్నాయండి. ఈ లెంత్ కూడా చక్కగా ఉంది. మీరు మంచి హైట్ అండ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు కూడా ఈ హైట్ అయితే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది. శారీ చూసారు అసలు ఇట్లా పెడితే ఎంత అందంగా ఉందో, బా అసలు ఏమన్నా కంఫర్ట్నెస్ ఉందా అండి. లైక్ ప్యూర్ కాటన్ కదా, చాలా కంఫర్ట్ తెలుస్తుంది. బాడీ స్కిన్ ఫ్రెండ్లీ, కట్టుకున్న తర్వాత బాడీ హగ్గింగ్గా కూడా చాలా నైస్గా ఉంటాయి ఇట్లాంటి Sarees. అండ్ ఓవరాల్గా అయితే కనుక మీకు లుక్ అనేది ఇలా ఉంటుందండి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. సో కట్టిన తర్వాత లుక్ ఇంకా క్లాసీ ఉంటుందండి వన్స్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత. నేను మీకు చూపించానా దీని బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటనేది కూడా. అండ్ ఇదైతే కనుక మొత్తం శారీ టూ పార్ట్స్ మీద వెళ్ళిందండి, ఇట్లా ఉంది కదా. దీని బ్లౌజ్ అయితే కనుక ఇదిగో ఇలా వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్లో అయితే కనుక బ్లౌజ్ కాంబినేషన్ అయితే కనుక ఈ విధంగా వచ్చిందండి. ఇది కంప్లీట్గా అయితే కనుక శారీ కట్చింగ్ పాయింట్ ఇక్కడ నుంచి అయితే కనుక మీరు చూసుకోవచ్చు. టూ ఒక పాయింట్ వరకు వచ్చిందా. ఇక్కడ నుంచి అయితే కనుక మొత్తం సారీ అంతా కూడా ఇలా మిర్రర్ వర్క్లో అయితే కనుక వచ్చింది. చాలా కలర్ఫుల్గా కళగా అయితే కనుక ఉంటుందండి. వన్స్ మనం వేసాక సూపర్ అంటే సూపర్ ఉంది, వితౌట్ ఎనీ డౌట్. మీకు ఇందులోంచి ఏది నచ్చినా తీసేసుకోండి, అసలు లేట్ చేయొద్దు. సో వాళ్ళ దగ్గర ఎందుకంటే స్టాక్ తయారీ అవుతూ ఉంటుందండి, వేలకు వేలల్లో అది వెళ్ళిపోతూనే ఉంటాయి. సో అదర్ కంట్రీస్కి అండ్ అదర్ స్టేట్స్కి అండ్ హైదరాబాద్ నుంచి ఆంధ్ర, తెలంగాణ అన్నీ కూడా బల్క్ ఆర్డర్స్ మీద షేర్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఫుల్ డిమాండ్ ఉంటుందన్నమాట. అండ్ వెబ్సైట్లో కూడా సింగిల్గా కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు కాబట్టి మీకు జేఎస్పీ హ్యాండ్లూమ్స్ నుంచి అన్ని డీటెయిల్స్ ఇస్తూ నేను ఈ వీడియో ఇచ్చాను. సో మన దాంట్లో ఎవరైతే బిజినెస్ చేసే వాళ్ళకైనా సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకైనా సరే ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. అన్ని డీటెయిల్స్కి అయితే కనుక నేను ఇచ్చున్నాను. అయినా మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నా కానీ three contact numbers and website link అన్నీ కూడా ఉన్నాయి. సో డెఫినెట్గా అయితే కనుక మీరు అప్రోచ్ అవ్వచ్చు వాటి ద్వారాగా. ఇంకేం డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ చేయొచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. నేను అన్ని పాయింట్స్ కూడా మ్యాక్సిమం క్లియర్ చేసేసానని అనుకుంటున్నాను.
సో ఇది మన వీడియో డెఫినెట్గా యూజ్ అయింది అనుకుంటే లైక్ చేయండి, మీ friends and family and relatives కూడా షేర్ చేయండి అండి. ఇది ఎంతోమంది కూడా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇంత మంచి కాన్సెప్ట్, ఇంత మంచి డిజైన్స్ చాలామంది ఎక్కడ హోల్సేల్లో దొరుకుతాయి, ఎక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతాయని చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఈ వీడియో అయితే కనుక ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends, take care, thanks for watching.